Hello guys, welcome back to the another video. Guys, ఇప్పుడైతే మన లాంగ్ టర్మ్ బిజినెస్ కోసం ఒక పది సంవత్సరాలు మంచిగా కంఫర్ట్ ఉండడానికి కోసం మనం ఒక కొత్త వెహికల్ అయితే తీసుకొని పోతున్నాం. అది వచ్చేసి tata ace. అయితే దీంట్లో మూడు వేరియంట్స్ ఉన్నాయి. గోల్డ్, ఇది హెచ్టీ అండ్ హెచ్టీ ప్లస్, అలాగే దాంట్లో పెట్రోల్ అండ్ డీజిల్, నాలుగు రకాలు ఉన్నాయి. అయితే మనమైతే షోరూమ్కి వెళ్ళి అక్కడ మనకు నచ్చింది ఏదైనా ఒకటి మంచిగా కంపారిజన్ రేట్ వైజ్ కానీ, మైలేజ్ వైజ్ కానీ, ఇంజన్ వైజ్ కానీ అన్ని చూసుకొని రేట్ మాట్లాడుకొని వస్తాం. మరి మధ్యలో ఏమైనా ఉంటే ఫుడ్ కానీ ఏదైనా ఉంటే చిన్న చేసేద్దాం, ఓకేనా? వీడియో మాత్రం క్రేజ్ ఉంటే చూసేయండి. చలో గాయస్, ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాము, రీచ్ అయిపోయినాము ఆల్మోస్ట్. డాడీ, మనకి ఇప్పుడు నా మూడు నాలుగు వేరియంట్స్ ఉన్నాయి కదా, బెస్ట్ ఏమంటావు మన బిజినెస్కి, డీజేకి?
Diesel H T.
డీజిలా? అదే మంచి ఒక ఆప్షన్ ఉంది, చూద్దాం. అన్ని టెస్ట్ చేసి ఏది నచ్చితే తీసుకుందాం, ఓకేనా? చలో
Let's go.
ఏమైంది బ్రో ఇక్కడ మొత్తం మంది కూడా bro. Integrated district office company మస్తు మంది ఉన్నారు గాయస్. చూడండి, అయితే మనం నిజామాబాద్ షోరూమ్కి అయితే వచ్చేసినాం, రానే వచ్చేసాం. చూడండి చూడండి చూడండి, this is Tata showroom. Guys, మేమైతే ఊరుకున్నాం, రేట్ అయితే మాట్లాడుతున్నాం. చూడండి, ఆ వెహికల్ అయితే అదే అనుకుంటున్నాము, మేబీ చూద్దాం. గోల్డ్ ఉంది, హెచ్టీ ఉంది, మళ్ళీ హెచ్టీ ప్లస్ ఉంది, చూద్దాం. ఇంకా ఇప్పుడు రేట్ కంపారిజన్ అయితే చేస్తారు మన వాళ్ళు, ఏది నచ్చుతుంది తీసుకుందాం, ఓకేనా? చూడండి, వెహికల్ వచ్చేసి tata ace gold. చూడండి, ఇంకా బాడీ వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ పాయింట్ ఉంది.
పెద్ద పెద్ద ఉంటుంది.
ఇది వచ్చేసి tata ace హెచ్డి కదా డాడీ ఇది? Okay guys, Tata Ace H T plus play H T plus guys. ఇవి మన ఇది బాడీ సైజ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఉంది. వి థర్టీ, వి ట్వంటీ మస్తు ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూద్దాం. రేట్ మాట్లాడినాక బెస్ట్ వన్ తీసుకుందాం, ఓకేనా? కామెంట్ చేయండి గాయస్, ఏది తీసుకుంటున్నామో, ఓకేనా? Tata Motors Nizamabad.
Four by four option కూడా ఉంది దీనికి, తెలుసా?
చాలా వెహికల్స్ చూసినాం, బయట మస్తున్నాయి చూడండి. ఎట్టకేలకైతే మన వెహికల్ అయితే ఇదే చూడండి. మనకు సెప్టెంబర్ ట్వంటీ టూన డెలివరీ అవుతుంది చూడండి. Tata Ace gold daddy ఎట్లుంది చూడండి గాయ్స్. బాడీ వేయించుకోవాలి చూడండి. Petrol vehicle, tubeless tyres guys. Guys మన వెహికల్ చూడండి లోపల. ఏ మన మందం ఖర్చుల మందం ఏమంటారు డాడీ?
అంతే. ఇది వెళ్తుంది చాలా మేము పండుకోవచ్చు.
ఏ డాడీ మంచిగా బయట సీటు నెంబర్ ఎక్
చిన్న ఉన్నది కానీ ముంగట.
ఏ చిన్న గింతే ఉంటుంది, ఇంకెట్లుంటుందిరా గాయస్.
ఓ చాలరా బాబు.
ఎట్టకేలకైతే మన వెహికల్ అయితే ఆల్మోస్ట్ బుకింగ్ అయిపోయింది డాడీ. డెలివరీ ఇప్పుడు టెన్ ట్వంటీ టూ కదా మనది, దుర్గామాత వచ్చే రోజు.
ట్వంటీ టూ దుర్గమ్మ వచ్చారు.
ఓకే గాయస్ చలో ఇక.
అదే రోజు పూజ.
ఓకే గాయస్ చూసిరు కదా, ఇక డైరెక్ట్ వెళ్ళిపోము ఇంటికి. చలో గాయస్ వెహికల్ అయితే సెలెక్ట్ అయిపోయింది. డెలివరీ అయితే మన ఏది ఆఫర్ ఉందంట ట్వంటీ సెప్టెంబర్ ట్వంటీ టూ రోజు. ఆ రోజు కూడా డిస్కౌంట్ వస్తుందని చెప్పి ఒక ట్వంటీ థౌసండ్ అని చెప్పి అప్పటిదాకా డెలివరీ అప్పుడు పెట్టుకున్నాం, ఎందుకంటే ఆగమద్దని చెప్పి. ఆల్మోస్ట్ మనకు రెండు వెహికల్స్ ఉన్నాయి కాబట్టి third one. So okay guys మరి ఇంటికైతే వెళ్ళిపోదాం. మంచిగా ఫుడ్ తినేమన్నా. మండే కాబట్టి నా వెజ్జే ఉంటుంది. ఇంతటితో వీడియో ఆపేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Share the next video. Bye.